రాగి బిందె తీసుకరమని నీళ్ళకు పోతే,
తీసుకురమని నీళ్ళకు పోతే,
రాగి బిందె తీసుకరమని నీళ్ళకు పోతే,
రాగి బిందె తీసుకురమని నీళ్ళకు పోతే,
రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన,
రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన,
రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన.
రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు పోతే,
వెండి బిందె తీసుకువెళితే నీళ్ళకు పోతే,
వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు పోతే,
వెండి బిందె తీసుకువెళితే నీళ్ళకు పోతే,
వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
ముత్యాల బిందె తీసుక మునితా నీళ్ళకు పోతే,
ముత్యాల బిందె తీసుకు మురిదా నీళ్ళకు పోతే,
ముత్యాల బిందె తీసుక మునితా నీళ్ళకు పోతే,
ముత్యాల బిందె తీసుకు మురిదా నీళ్ళకు పోతే, ఎదురాయనమ్మో ఈ వాడలోన, ముద్దు కృష్ణుడు ఎదురాయనమ్మో ఈ వాడలోన,
ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన, ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన.
నమో ఈ వాడలోన, ముద్దు కృష్ణుడు ఎదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
బంగారు బొమ్మను దొరికెనమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
పగడాల బిందె తీసుక పడితే నీళ్ళకు పోతే,
పగడాల బిందె తీసుకు పడితే నీళ్ళకు పోతే,
పగడాల బిందె తీసుక పడితే నీళ్ళకు పోతే,
బిందె పడది నీలకు పోతే,
పగడాల బిందె తీసుక పడతి నీళ్ళకు పోతే,
పగడాల బిందె తీసుకో పడది నీలకు పోతే,
పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
బంగారు బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
రామ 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 ఉయ్యాలో, రామని శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామని శ్రీరామ ఉయ్యాలో.
జై తెలంగాణ. మీరు మీరు ఇక్కడ చాలా అడ్డంగా అడ్డంగా వస్తున్నారు, కొంచెము తీసుకుంటారు, కొంచెం జరగండి. జై తెలంగాణ, జై బతుకమ్మ. సంధ్యలక్ష్మి వచ్చే ఉయ్యాలో, చంద్రబింబం పలికే ఉయ్యాలో, గట్టిగా ఆమాలు మీదనే ఉయ్యాలో, అమరచిలు కలవలకే ఉయ్యాలో, ఇంకో పైకే నింది ఉయ్యాలో, ఒక్కరు పట్టుకొని ఉయ్యాలో. లైవ్ ఉందా? సంధ్యలక్ష్మి వచ్చే ఉయ్యాలో, సంధ్యలక్ష్మి వచ్చే ఉయ్యాలో, చంద్రబింబం పలికే ఉయ్యాలో, ఆమాలు మీదనే ఉయ్యాలో, అమరచిలు కలవకే ఉయ్యాలో, లో అమాలు కిందనే ఉయ్యాలో, కుంకుమరోలు ఉయ్యాలో, కుంకుమరోలకు ఉయ్యాలో, కుసుమవే కుందలు ఉయ్యాలో, కుసుమ కుండలకు ఉయ్యాలో, చెరుకువే రోకళ్ళు ఉయ్యాలో, చెరుకు రోకళ్ళకు ఉయ్యాలో, చేతులు ఇద్దరు ఉయ్యాలో.